ఇవన్నీ ఒత్తులండి. 5 రూపీస్, 3 రూపీస్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మీకు. 5 రూపీస్ అగరబత్తి. మొత్తం 4 ఫ్లేవర్స్ అవైలబిలిటీ ఉంటుంది. నార్మల్ అష్టలక్ష్మి ఉంది, ఒరిజినల్ ఇది అష్టలక్ష్మి ఉంది. ఇదేమో 12+2 వస్తుంది. 12+3 బాక్సెస్ అనేవి అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది హోమం పౌడరు. ఇందులో 2 రకాల ప్యాకింగ్ ఉంది. హాఫ్ కేజీ ప్యాకింగ్ వస్తుంది. స్వస్తిక్ కర్పూరము, ఆల్ సైజెస్ అవైలబుల్. నెక్స్ట్ ఇవి నవగ్రహ సమితలు, 9 రకాలు. దీని మీద ఎలా రాస్తున్నాయో అలానే ఉంటాయి, దేనికి దాన్ని కట్టగట్టి. నవరత్నాలు, ముత్యం పగడము, ఇవన్నీ ఆయిల్స్ వచ్చేసి ప్యూర్ ఉంటాయి. ఆవ నూనె, అవిసె నూనె, క్యాస్ట్రాల్ ఆయిల్, ఆవదము. ఇది రెగ్యులర్ హనీ 20 రూపీస్ బాటిల్ అలా అమ్ముతారు. 2 డజన్ సెట్ వస్తుంది ఇలా. ఇవి ఇప్పుడు బోనాలు స్టార్ట్ అయ్యాయి కదా, బోనం ఒత్తులు, ఆవు పేడతో చేసిన ప్రమిదలు, హనుమాన్ సింధూరం బిగ్గు స్మాలు. ఇది నవగ్రహ దారం, 9 రకాలు ఉంటుంది. ఇలా కొత్తగా వస్తుందండి జవాజ్ సాంబ్రాణి అని చెప్పి. నెక్స్ట్ సైకిల్ సాంబ్రాణి ఉంది, జాయింట్ పసుపు కుంకుమ ఉంది, లక్ష్మీ గవ్వలు ఉన్నాయి, గోమతి చక్రాలు ఉన్నాయి. సాంబ్రాణి కప్పులు ఇట్లా కేజీ లెక్క దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి సాంబ్రాణి కప్పులు ఇవి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఓమ్ ఎంటర్ప్రైజ్ నుంచి మాట్లాడుతున్నాను. మా ఆఫీస్ ఏంటంటే మొత్తం pooja items అనేవి హోల్సేల్గా దొరుకుతాయి మా దగ్గర. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మాదే ఉంటుంది. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ కర్మన్ ఘాట్లో ఉంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మేము స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాల్ చేస్తే మీకు ఎంత ఐటమ్ కావాలన్నా మేము సప్లై అనేది చేస్తాము. కొత్తగా పూజా స్టోర్ పెట్టాలనుకునే వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించి తీసుకోవచ్చు సామాన్ అనేది. మన దగ్గర రకరకాల సామాన్ అనేది అవైలబిలిటీ ఉంది. నియర్ అబౌట్ ఒక 500+ ఐటమ్స్ అనేది అవైలబిలిటీ ఉంది. రకరకాల బ్రాండ్ ఐటమ్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. నెక్స్ట్ ఇంట్లో ఉండే లేడీస్ ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే మినిమం 3000 నుంచి ఎబో పర్చేజ్ చేస్తే ట్రాన్స్పోర్ట్ త్రూ ఎక్కడికైనా పంపిస్తాము. ఏపీ, తెలంగాణ ఓవరాల్ పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి కస్టమరే పే చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర ఏం ఐటమ్స్ ఉన్నాయో మొత్తం ఒకసారి వీడియోలో చూపిస్తాము, చూడండి. ఇది అగరబత్తిలో వచ్చేసి 25 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. ఇందులో 2 ఫ్లేవర్స్ ఉన్నాయి. బ్యాక్ లోబాన్ ఒకటి, రెడ్ రోజ్ ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి 5 రూపీస్ అగరబత్తి. మొత్తం 4 ఫ్లేవర్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఇందులో వచ్చేసి 4 ఫ్లేవర్స్ ఉంటాయి. నెక్స్ట్ 10 రూపీస్ దాంట్లో వచ్చి 6 ఫ్లేవర్స్ అవైలబిలిటీ ఉంది. ఇందులో కూడా 6 ఫ్లేవర్స్ అనేవి మీకు దొరుకుతాయి. ఇవి కూడా 5 రూపీస్వి. నెక్స్ట్ వచ్చేసి గూగుల్ సాంబ్రాణి కప్స్. ఇది ఒక బాక్స్ వచ్చేసి ఎంఆర్పి 96 రూపీస్ ఉంది. ఓన్లీ 32 రూపీస్కే మేము ఇస్తాము. నెక్స్ట్ ఇందులోనే ఇట్లా కలర్ కప్స్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. 3 రూపీస్ అగరబత్తి అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ ఇట్లా గీ ఉంటుంది, 10 రూపీస్ లడి. ఇవి వచ్చేసి 25 రూపీస్ ఎంఆర్పి అగరబత్తి. పైనాపిల్ ఫ్లేవర్ 30 రూపీస్ ఎంఆర్పిలో ఉన్నాయి. అష్టలక్ష్మి ధూప్లో వచ్చేసి నార్మల్ అష్టలక్ష్మి ఉంది, ఒరిజినల్ ఇది అష్టలక్ష్మి ఉంది. ఇదేమో 12+2 వస్తుంది. 12+3 బాక్సెస్ అనేవి అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇలా టేబుల్ మీద పెట్టుకుని టాటా ఏస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఓన్లీ 18 రూపీస్ దీని ప్రైస్. ఇందులో బిగ్ సైజ్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ గంధం అవైలబిలిటీ ఉంది. గంధంలో సింగిల్ డజన్, డబల్ డజన్ అలా ఉంటాయి. నెక్స్ట్ హనీ బాక్సెస్ అనేవి కూడా ఉన్నాయి. ఇలా సాంబ్రాణి కప్పులో అష్టలక్ష్మి కూడా దొరుకుతాయి.
నెక్స్ట్ ఇవి బైక్ రిబ్బన్స్, బైక్ కడతారు కదా, అక్కడ కూడా ఉన్నాయి ఫ్లేవర్స్, నేమ్స్ సపరేట్ సపరేట్ ఉంటాయి. ఎండు ఖర్జూరం, ఇవి నార్మల్ లక్ష్మీ ధూప్ స్టిక్స్. నెక్స్ట్ వచ్చి ఇది హోమం పౌడరు. ఇందులో 2 రకాల ప్యాకింగ్ ఉంది, హాఫ్ కేజీ ప్యాకింగ్ వస్తుంది. స్వస్తిక్ కర్పూరము ఆల్ సైజెస్ అవైలబుల్. ఇది వచ్చి ముద్ద కర్పూరము, 50 గ్రామ్స్ ప్యాకింగ్ ఉంటుంది, టోటల్ కేజీ ప్యాక్ ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా బ్లౌజ్ పీసెస్ కూడా దొరుకుతాయి. ఇందులో రేట్స్ 12 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 40 రూపీస్ వరకు క్వాలిటీ అనేది ఉంది. నెక్స్ట్ ఇవి నవగ్రహ సమితలు, 9 రకాలు దీని మీద ఎలా రాస్తున్నాయో అలానే ఉంటాయి, దేనికి దాన్ని కట్టకట్టి. నెక్స్ట్ ఆయిల్స్లో వచ్చేసరికి 5 litre, 1 litre, 900 ml, 400 ml, 180, 90 ml. జంజనాలు వచ్చేసి పెద్ద ప్యాక్, చిన్న ప్యాక్, ఇట్లా 6 ప్యాక్ ఉంటుంది, 4 ప్యాక్ ఉంటుంది. నెక్స్ట్ ఇలా తులసి జపమాలలు ఉంటాయి, తామర గింజమాలలు, తులసి జపమాలలు. ఇందులో big size, small size, 8 mm, 12 mm. విభూది ఉండలు ఇందులో 25 grams, 100 grams, 50 grams, all sizes availability ఉంది. కేజీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి హరిహోం కర్పూరం 5 rupees, 10 rupees, 50 grams, 100 grams, పావు కిలో. నెక్స్ట్ ఇవి వచ్చేసి నవరత్నాలు, ముత్యం పగడము, నల్ల ఒక్కలు, తెల్ల ఒక్కలు. ఇవన్నీ ఆయిల్స్ వచ్చేసి ప్యూర్ ఉంటాయి. ఆవ నూనె, అవిసె నూనె, క్యాస్ట్రాల్ ఆయిల్, ఆవదము, కుసుమ నూనె. నెక్స్ట్ అందులోనే హాఫ్ లీటర్ ఉంటాయి అష్టమూలిక తైలము, గంగాజలం, రోజ్ వాటర్, గోపంచకం, హనీ, చమేలి ఆయిల్ 20 ml, 50 ml, 100 ml availability ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సామ్రాడి పౌడర్. ఇది ఇలా ప్యాకింగ్ లడీ వైజ్గా వస్తుంది. 15 rupees MRP, 25 rupees MRP. ఇందులో 5 రూపీస్ కూడా ప్యాకింగ్ ఉంది. ఇలా వస్తుంది 5 రూపీస్ MRP. ఇవి ఇంటికి కట్టుకునే తోరణాలు, ఇట్లా దేవుడి బొమ్మలతో ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి. ఇందులో గోల్డ్ టైప్, ఇట్లా గోల్డ్ షేడ్లో కూడా ఉన్నాయి. వినాయకుని బొమ్మలు ఇట్లా పైన గోల్డ్ టైప్ వస్తుంది డెకరేషన్ కోసం. ఇవి బాసింగాలు. నెక్స్ట్ కలర్ రౌండ్ విక్స్. ఇవేమో లక్కాకులు, నల్లపూసలు, ఇట్లా బాక్స్ టైప్ ఉంది, ఇలా ప్యాకింగ్ టైప్ ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ముత్యం పగడం బాక్స్ టైప్ ఉంది. దాని తర్వాత ఇది గోపురం కుంకుమ, కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ అన్ని సైజులు అవైలబిలిటీ ఉంది. ఇది గోపురం పసుపు. ఇది రెగ్యులర్ హనీ 20 రూపీస్ బాటిల్ అలా అమ్ముతారు. 2 డజన్ సెట్ వస్తుంది ఇలా. నెక్స్ట్ వచ్చేసి జవాద్లో రెగ్యులర్ నార్మల్ చిన్న ప్యాక్ కూడా ఉంది. ఇవి వచ్చేసి పుస్తెల మెట్టెలు, నవగ్రహ బట్టలు, పసుపు కొమ్ములు, వక్కపొడులు. ఇవి ఇప్పుడు బోనాలు స్టార్ట్ అయ్యాయి కదా, బోనం ఒత్తులు ఇలా ఉంటుంది ప్యాకింగ్. నెక్స్ట్ వచ్చేసి సాంబ్రాణి గుగ్గిలం మైసాచి మనకి ఇలా దొరుకుతుంది బాక్స్ ప్యాకింగ్లో. ఈ బాక్సెస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇందులో ప్యూర్ ఉంటుంది, ఒరిజినల్. 1 రూపీ పసుపు కుంకుమ, ఇట్లా గురిగింజలు, కలాపీ కలరు, మిస్త్రీ కలర్స్, ఆవు పేడతో చేసిన ప్రమిదలు. నెక్స్ట్ ఇట్లా బిస్కెట్ టైప్లో కూడా పిడకలు ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి డెకరేషన్ కోసం ఇలా దండలు డెకరేట్ చేసుకోవడానికి అన్ని రకాల సైజులు అవైలబిలిటీ ఉంది. ప్లాస్టిక్ ఉన్నాయి, పేపర్ ఉన్నాయి. ఇవి గంగాజలము, రోజ్ వాటరు, హనీ 1 kg, పావు కేజీ, పన్నీరు గోపురం బ్రాండ్ ఉంటుంది. జవాద్ పేస్ట్, జవాద్ పౌడర్, అరగజ ఒరిజినల్ ఉంది, నార్మల్లో ఉంది. ఈ సెంటెస్ చిన్న బాటిల్స్, హనుమాన్ సింధూరం బిగ్గు స్మాలు, తీర్థం పౌడర్, ఇవి అత్తర్లు. ఇది ప్యూర్ గంధం అండి, గంధం చాలా క్వాలిటీ ఉంటుంది. ఇది రాజతాంబరి పౌడర్ 200 గ్రామ్స్ వస్తుంది, పీతాంబరి టైపు. నెక్స్ట్ ఇట్లా కంకణ దారాలు రకరకాలు ఉన్నాయి. ఇది నవగ్రహ దారం 9 రకాలు ఉంటుంది ఇలా. నెక్స్ట్ వచ్చేసి గుక్కా బులాల్. ఇది వచ్చేసి క్యాంపర్ మిషన్ అండి, వేదిక్ క్యాంపర్ మిషన్. దీని తర్వాత ఇవి హ్యాంగింగ్ బ్యాగ్స్ అండి, కారులో అలా పెట్టుకోవడానికి. ఇవి వచ్చేసి పునుగు జవాద్ ఆయిల్స్. దాని తర్వాత ధూప్ స్టిక్స్ 3 ఇంచెస్, ఒరిజినల్ కర్పూరము, ఇది పారాణి. నెక్స్ట్ నాగసింధూరము. హ్యాంగింగ్ బ్యాగ్స్లో ఇలా కూడా వస్తాయి, లావెండరు కోన్ టైప్లో, స్వస్తిక్ పచ్చకర్పూరం ఇలా బాక్సుల్లో ఉంటుంది, లూజ్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ ఇది గంగాజలము. అగరబత్తుల్లో వచ్చేసి మనకు అన్ని రకాల బ్రాండ్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. గోదార్ బారు, cycle, Balaji, black stick, white stick, Ambika, అన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయి. ఏ బ్రాండ్ కావాలన్నా ఇస్తాము. ఇది గోపీచందన్ టీకా, ఇందులో 12 పీస్ వస్తుంది, బొట్లు పెట్టుకోవడానికి యూజ్ చేస్తారు. ఇది దశాంగం పౌడరు 12 పీస్ బాక్స్ వస్తుంది. ఇవి వచ్చేసి పడిపూజకి యూజ్ చేస్తారు. స్వస్తిక్ కోన్స్, కోన్ టైప్ ఉంటాయి. నెక్స్ట్ ఇది గంధం. ఇది వచ్చేసి కుంకుమలు, కస్తూరి పసుపు ఉంటుంది అంటారు కదా, ఇది కస్తూరి పసుపు, జవాదు కుంకుమ, కుబేర కుంకుమ, తామర పువ్వు కుంకుమ, ఇలా రకరకాల కుంకుమలు అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ శ్రీరస్తి గంధం ఉంది, శిఖరం గంధం ఉంది. ఇది ఓన్లీ 40 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. నెక్స్ట్ పునుగు జవాదులో పెద్ద ప్యాక్, ఇది డజన్ సెట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ కస్తూరి గోరోజనం. ఈ చిన్న చిన్న ప్యాకులు ఉన్నాయి, పెద్ద ప్యాకుల్లో కూడా అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా అమ్మవారి సెట్స్ అంతా మొత్తం సెట్ అయి ఉంటుంది ప్యాక్లో, ఇలా కూడా దొరుకుతుంది. పెన్స్ కూడా హోల్సేల్ అవైలబిలిటీ అనేది ఉంది. ఇప్పుడు కొత్తగా వస్తుందండి సాంబ్రాణి, ఇది జవాద్ సాంబ్రాణి అని చెప్పేసి వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇట్లా గంగాజలం అనేది మనకి లీటర్, హాఫ్ లీటర్ బాటిల్లో కూడా దొరుకుతుంది. నెక్స్ట్ గంధం బాటిల్స్ చిన్నవి, మీడియం, బిగ్ సైజు 3 సైజులు అవైలబిలిటీ ఉంది మన దగ్గర. తిలకాలు ఇట్లా కలర్స్లో కూడా దొరుకుతాయి. చిట్టి గాజుల మాలలు, ఇట్లా డెకరేషన్ చేసే సామాను. ఇవి వచ్చేసి ఇన్స్టాంట్ జెల్లు, ఇట్లా ఫ్యాన్సీ టైపు ఆకులు అవి, ఇలా రకరకాల ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. నా బాక్స్ ప్యాకింగ్ చూస్తారు కదా, ఇది వచ్చేసి ఇలా పేపర్ ప్యాకింగ్ ఉంటుంది, కవర్ ప్యాకింగ్. ఇది చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. ఒక దాంట్లో 50 పీసెస్ అనేవి ఉంటాయి.
చెక్క బొమ్మలు కూడా అవైలబిలిటీ ఉంది. ఇది బిగ్ సైజు, ఇది స్మాల్ సైజు. ఇందులో చెక్క దువ్వెనలు, కుంకుమకాయలు, ఇలా రకరకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ సైకిల్ సాంబ్రాణి ఉంది, జాయింట్ పసుపు కుంకుమ ఉంది, లక్ష్మీ గవ్వలు ఉన్నాయి, గోమతి చక్రాలు ఉన్నాయి. ఇట్లా చెమ్కీలు, మ్యారేజ్లో వాడే చెమ్కీలు ఇవన్నీ దొరుకుతాయి. దిష్టి తాళ్ళు, ఉట్టి తాళ్ళు, ఇట్లా ఆవుపేటతో చేసిన పీడకలు, అగ్గిపెట్టెలు, సాంబ్రాణి కప్పులు ఇట్లా కేజీ లెక్క దొరుకుతాయి. కాటన్ కూడా ఇలా ప్యాకింగ్లో దొరుకుతుంది, చిన్న చిన్న ప్యాకెట్స్. వస్త్రాలు 3 సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇలా ఉంటుంది మీకు లడి. నెక్స్ట్ 10 రూపీస్ అగరబత్తి. ఈ స్క్రబ్బర్ షీట్లు కూడా అవైలబిలిటీ ఉంది. దేవుడి ఫోటోలు ఉన్నాయి. సాంబ్రాణిలో తక్కువ కాస్ట్లో కూడా అవైలబిలిటీ ఉంది. సాంబ్రాణి, గుగ్గిలం, మైసాచి 3 రకాల బాక్సులు వస్తాయి. దీనికన్నా చిన్న సైజు కావాలంటే ఇట్లా 15 రూపీస్ ఎంఆర్పిలో 10 గ్రామ్స్ వస్తుంది. 2 2 డజన్ సెట్ ప్యాక్ వస్తుంది. నెక్స్ట్ ఇది 5 రూపీస్ పసుపు, ఇది కుంకుమ, 5 రూపీస్ 50 ప్యాకింగ్ వస్తుంది ఇందులో కౌంటింగ్. నెక్స్ట్ హనుమాన్ సింధూరం మన దగ్గర 10 రూపీస్ పౌచెస్ ఉన్నాయి, 20 రూపీస్ పౌచెస్ కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది 20 రూపీస్ పౌచ్. అమ్మవారి చీరలు కూడా ఉన్నాయి, టవల్స్, లుంగీలు, వైట్ కాండవాలు. ఇందులో 3 సైజెస్ అవైలబిలిటీ ఉంది. నవధాన్యాలు కూడా ఇట్లా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. ఇవి వచ్చేసి పువ్వొత్తులలో పెద్ద ప్యాకింగు, ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. ఇందులో 3 సైజులు ఉంటాయి రౌండ్ విక్స్లో కూడా, స్మాల్, మీడియం, బిగ్. అందులో ఇవి బిగ్ సైజు. నెక్స్ట్ అగరబత్తి ఇట్లా లూజ్ కేజీలో కూడా దొరుకుతుంది. గీ విక్స్ ఇట్లా మల్టీ కలర్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, మెటాలిక్ ధూప్ స్టిక్స్ ఇలా కలర్ కలర్గా వస్తాయి. ఇలా కలర్ రౌండ్ విక్స్ కూడా ఉన్నాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇవి ధూప్ స్టిక్స్ 9 రూపీస్ పడుతుంది బాక్సు. ఇందులో కూడా 3-4 ఫ్లేవర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇవి శుశ్రువాలు, శంకు కర్రలు, వాస్తు కర్రలు అంటారు కదా, అవన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. ఇలా ఉంటాయి. మన దగ్గర ఒత్తులు కార్తీక మాసంలో కావాల్సిన అన్ని రకాలవి రుద్రాక్ష ఒత్తులు, గోపురం ఒత్తులు, అలాగే బృందావనం ఒత్తులు, అఖండ ఒత్తులు, పెద్ద సైజు, చిన్న సైజు, అయ్యప్ప ఒత్తులు, శివజ్యోతి ఒత్తులు, అయ్యప్ప 1000, అయ్యప్ప 365 అన్ని రకాల ఒత్తులు దొరుకుతాయి. ఇదంతా స్టాక్ చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి సామ్రాణి కప్పులు. ఇవి గూగుల్ ఉంటుంది, శాండిల్ ఉంటుంది, లావెండర్ ఉంటుంది, పైనాపిల్ ఉంటుంది, మోగ్రా, రోజ్. నెక్స్ట్ ఇవన్నీ ఒత్తులండి. ఇందులో వచ్చేసి మీకు 5 రూపీస్, 3 రూపీస్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మీకు ప్యాకెట్స్. 2 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. కేజీ ప్యాకింగ్ కావాలంటే ఇలా కేజీ లూజ్గా కూడా ఇస్తాము. ప్యాకింగ్లో కావాలంటే మీకు ఎలా కావాలంటే అలా చేసి ఇస్తాము. డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఉంటే వాళ్ళ బ్రాండ్ మీద కూడా బ్రాండింగ్ చేసి తయారు చేసి ఇస్తాము. ఈ 4 ఇంచెస్ ఇట్లా 5 బంచ్ వస్తుంది. రౌండ్ విక్స్లో ఈ బఠానీ ఒత్తులు అంటారు. ఇందులో దీనికన్నా సైజ్ పెద్దవి ఉన్నాయి, ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంటుంది. ప్యాకింగ్ కూడా చిన్నది, మీడియం, బిగ్ 3 టైప్స్ అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి నల్ల నువ్వులు, గోమతి చక్రాలు, ఇవి కూడా నల్ల నువ్వులే అంటారు. ఇవి తెల్ల ఆవాలు. ఇలా అన్ని రకాల ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. ఇవి రుద్రాక్ష మాలల్లో పెద్ద సైజు కూడా ఉన్నాయి. మీకు దీపావళి అప్పుడు యూజ్ చేస్తారండి పూజకి. వీటిని దొంతులు అంటారు. అవి వచ్చేసి వస్త్రాలు. నెక్స్ట్ పూల దండలు ఉన్నాయి రకరకాల ఫ్యాన్సీ టైపు. అది సైజుని బట్టి లెంత్ని బట్టి కాస్ట్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి హల్దీ ఫంక్షన్కి యూజ్ చేసే టైపు, దేవుని విగ్రహాలు పెట్టుకోవడానికి బ్యాక్ సైడ్ పెట్టే కర్టన్స్ టైప్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ అగరబత్తి స్టాండ్స్ ఉన్నాయి, వాల్ స్టిక్కరింగ్, చిన్నవి అమ్మవారివి దండలు ఉన్నాయి. దేవుడి మండపానికి ఆకులు గోల్డ్ టైప్ ఉన్నాయి, గ్రీన్ టైపు, గోల్డ్ టైపు, రకరకాల దండలు అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి వచ్చేసి కుడకలండి. మన దగ్గర కేసుల్లో కూడా దొరుకుతాయి. ఒక కేసులో 14 కేసు దాకా వస్తుంది. లూజ్ కావాలన్నా ఇస్తాము. చాక్ పీసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ పెద్ద ప్యాక్, ఇందులో చిన్నది కూడా వస్తుంది. ఇవన్నీ ఆయిల్స్, గంగాజలము, గోపంచకము, రోజ్ వాటరు. ఇవి వచ్చి నెక్స్ట్ అగరబత్తీలు అండి. ఇందులో 5 ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇట్లా కేజీ ప్యాక్ వస్తుంది, కేజీ లెక్కే ఇచ్చేస్తాము. ఇవన్నీ కార్తీక మాసంలో ఆడే ఒత్తులు 365 క్యాండిల్స్ కూడా ఉన్నాయి, హోల్సేల్ రేట్లో ఇస్తాము. నెక్స్ట్ ఇవి 365లో స్పెషల్ ఒత్తులు, దారం టైప్ ఉంటాయి. ఒక ప్యాకెట్లో 50 పీసులు వస్తాయి. 5 ఇంచెస్ 4 ఇంచెస్ ఒత్తులు. స్క్రబ్బర్ షీట్లు కూడా హోల్సేల్లో ఇస్తామండి. షీట్ 45 రూపీస్, 50 రూపీస్ ఈ కాస్ట్లో వస్తుంది. ఇవన్నీ లూజ్ ఒత్తులు అండి. మీకు కేజీ ప్యాకింగ్ ఉంటుంది, కేజీ లెక్క ఇస్తాము. మీకు ఎన్ని కేజీలు కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. రేటు కూడా ఎక్కువ తక్కువ, దాంట్లో కూడా క్వాలిటీలు ఉన్నాయి. నెక్స్ట్ శివజ్యోతి ఒత్తులు, అయ్యప్ప 365, అయ్యప్ప లక్ష ఒత్తులు, అన్ని రకాల ఒత్తులు దొరుకుతాయి. వస్త్రాలు 3 sizes availability, round wick, small size, big size, 4 inches. ఇప్పుడు దాకా చూసారు కదండి ఐటమ్స్ అన్నీ. ఇవన్నీ కూడా మనకు హోల్సేల్లో లభిస్తాయి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఈ వీడియోలో చూపించడం కూడా కష్టం అవుతుంది. చిన్న చిన్నవి పూజా స్టోర్ పెట్టాలనుకునే వాళ్ళకి A to Z items అనేవి మా దగ్గర దొరుకుతాయి. ఇంకా బ్రాస్ ఐటమ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే మీకు స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. లేదు ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేస్తామంటే వచ్చి విజిట్ చేసి కూడా చూసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మా దగ్గర ఇప్పుడు పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి అన్ని రకాలకి కావాల్సిన సామాన్ అన్నీ కూడా ఏమన్నా మీకు కావాలంటే ఇప్పుడు ఇంటి నుంచి ఫోన్ చేసి చెప్తే కూడా వాళ్ళకి మేము పంపిస్తాము. అలాంటి వాళ్ళకి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు, నమస్కారం.